సమస్య ఒకటే ఏంటి? గవర్నమెంట్ ఉద్యోగస్తులు. మెయిన్ సమస్య ఎక్కడుంది? గవర్నమెంట్ ఉద్యోగస్తులు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతం ఆ గొర్రెకున్న ఇంత తోకంత కూడా కాదు. ఇంక మనకి ఈ రోజు లెక్కేసుకుంటే ఇది వరకు ఇంత అనేవారు, అది కూడా కాదు ఈ రోజు. ఆ 10,000లో ఎవరు బతకాలో తెలియంది. దానికి గవర్నమెంట్ ఉద్యోగం అని పెట్టేయడం. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని పెట్టినప్పుడు మనకి ఇవ్వాల్సిన కనీస వేతనం అమలు చేయకపోవడం, దానికి సంబంధించిన సంక్షేమ పథకం లేదు. ఇంకొకటి కొత్త ట్విస్ట్, అమ్మమ్మ గారింట్లో మనవరాలు ఉంటే ఆ పిల్ల పేరు కూడా తనది చూపించి ఆ మనవరాలకి 6 ఏళ్ళు వచ్చాక అవి 13,000 పడలేదు.
పడలేదు.
అలాగే నానమ్మ అయిన వాళ్ళకి అమ్మమ్మ అయిన వాళ్ళకి కూడా ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం. అంటే మనం ఒక్కళ్ళం కుటుంబంలో ఉంటే వాళ్ళందరి చేత వ్యతిరేకత తెప్పించి ముందు అంగన్వాడీ టీచర్ వాళ్ళ కుటుంబం వాళ్ళ చేత చంపించేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు వాళ్ళు.
నిజమే,
అది అసలు వాస్తవం అది.
వాస్తవమే.
ఎందుకంటే అక్కడ కొడుకు అనుకుంటాడు, మా అమ్మ అంగన్వాడీ టీచర్ గా ఉంది, మా నాన్నకేమో పెన్షన్ లేదు, మనకి సంక్షేమ పథకం లేదు, నా కొడుకు వచ్చి 13,000 అమ్మకు అమ్మఒడి లేదు, అమ్మకు వందనం లేదు, ఏమీ లేదే, తల్లికి
అవును.
ఈవిడ తెచ్చి 10,000కి ఇన్ని పోయినాయని మరి బాధే కదండి.
వందనం ఇంకేమీ లేదు. నీకు వచ్చిన ఈ 10,000తో ఏమ్మా రోజుకి 500 ఖర్చు పెట్టుకోవడానికి కూడా లేని పరిస్థితి. 350 రూపాయలతో నలుగురు బ్రతకాలి అంటే ఎలా బ్రతుకుతాం అసలు?
రేపు భర్తకు పెన్షన్ కూడా ఉండదు. రేపు భర్తకు పెన్షన్ కూడా ఉండదు. భర్త
అదే
అదే
పెన్షన్కి వచ్చేటప్పుడు పెన్షన్
అదే
చెప్తున్నాను.
కూడా ఉండదు.
చెప్తుంది, ఒక కొడుకు ఆలోచిస్తాడు తండ్రికి పెన్షన్ లేదని అంటది.
ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు కొంతమంది టీచర్స్ కి వాళ్ళ అవసరాన్ని బట్టి రిజైన్ చేసేస్తే వాళ్ళ ఆయనకు పెన్షన్ లేదు.
ఉమ్. లేదు.
ఎందుకని అడిగితే నువ్వు గవర్నమెంట్ టీచర్ గా ఇంకా గుర్తింపులోనే ఉన్నావు, మరి జీతానికి ఉద్యోగం ఇవ్వచ్చు కదా, ఉద్యోగం ఇవ్వడం, నా ఉద్యోగం నాకు ఇచ్చేయండి మరో అని ఆవిడ అడుగుతుంది. నా భర్తకు పెన్షన్ ఇవ్వకపోతే ఆ 10,000 అన్నా వస్తే మళ్ళీ నాకు అంగన్వాడీ టీచర్ గా ఇవ్వండి అని కూడా అడిగే పరిస్థితి.
రిజైన్ అట్టు పెట్టండి, రిటైర్ అయిన వాళ్ళకి కూడా లేదండి.
అంటే
రిటైర్ అయిపోయిన వాళ్ళకి కూడా లేదు.
రిటైర్ అయిపోయిన వాళ్ళకి లేదు, ఏమీ లేదు. ఇంక రిటైర్ అయిపోయాక రిటైర్ అయిన డబ్బులు లేవు, ఆ తర్వాత చనిపోతే మట్టి ఖర్చులు లేవు, అన్ని ఇచ్చేస్తామని మాత్రమే అమలు, ఇంకేమీ లేదు. మన పరిస్థితి ఎలాగుందంటే మన కుటుంబం వాళ్ళ చేత రాళ్ళు ఇచ్చి కొట్టిస్తాను అంటున్నాడు. ఖచ్చితంగా ఇదే పరిస్థితి. కాబట్టి అందరం ఒక యూనిటీగా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను నేను. అందరికీ సమస్యలు ఉన్నాయి. అక్క మీ ఇంటికి వచ్చేస్తాను, వాళ్ళందరూ అక్కడ నన్ను జమక్క అని పిలుస్తారు.
రాలేదు ఇంటికాంచి ఎవరు వస్తారు?
జమక్క మీ ఇంటికి వచ్చేస్తామక్క, నెట్ ఉంది కదా అక్కడ అయితే చెయ్యి, నేను ఇంక బడికి తిరగను. కరెక్ట్ గా 8 సార్లు అమ్మా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అలా తిరుగుతూనే ఉంది. అంటే గ్రామంలో మనం చేసే ఆ 800 1000 జనాభాలో మనం అంటే ఒక ఇష్టం ఉంది అందరికీ. ఇష్టం ఉన్న వాళ్ళని మనం ఎన్నిసార్లు రమ్మన్నా వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళు వస్తున్నారు. అవును,
అలాగా బడికి వచ్చినా అవ్వలేదు, ఇంటికి వచ్చినా అవ్వలేదు.
ఓటీపీలు చెప్తున్నారు. నిజమే మాట
ఇంకేం చెయ్యాలి? పూర్తిగా వినాలి కదా.
అది.
మీరు రప్పించేసుకుంటున్నారు అని కాదు, అక్కడ నాకు అవ్వలేదు. ఇంటికి ఒక అరగంట నడిస్తే.
కానీ ఎదరికొచ్చి ఫేస్ తన ఫోటో తనకు అవ్వట్లేదు పోషన్ ట్రాకర్ లో. ఏం చెయ్యాలి? అరగంట దూరం ముందు నడిచి సెంటర్కి వచ్చేది, అరగంట దూరం నడిచి వెళ్ళి పోషన్ ట్రాకర్ చేసి మళ్ళీ సెంటర్కి వస్తుంది. పరిస్థితి ఇది. మనం 5G ఉన్న ఫోన్ ఇమ్మంటున్నాం, 4G ఉన్నది ఇచ్చాడు. 5G ఉన్నది ఇచ్చినా కూడా పరిస్థితి ఇదే. అసలు ఫేస్ యాపే తీసేయాలి, ఫేస్ యాప్ కుదరదు. అటు గర్భిణీకైనా సరే, పిల్లలకైనా ఏమైనా సరే
రద్దు చేయాలి. అమ్మ ఒక్క విషయం అదే మార్పించుకోవాలి మనం.
మనం కోరేది అన్ని ప్రాజెక్టులోనే అదే విషయం. అది high level current bill, high level current bill ఇంకేమీ లేదు. ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికి లేదు, కట్టుకున్న దాని మీద అన్ని తీసేయడం. మన పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఇది అందరికీ తెలుసున్నవే, అందరూ అనుభవిస్తున్నదే. కొంచెం నోరు ఉంది కాబట్టి అందరి దాంట్లో పంచుకోగలిగాను. Thank you all.
ఒక చిన్న విషయం అమ్మా, నేను మాట్లాడుతాను.